తమ్ముడు
కౌన్ రే? రిలాక్స్, ఓ హమారా ఆద్మీ హై. అన్నయ్య పదండి బయటికి వెళ్ళి మాట్లాడతాం.
వాడేవాడ్రా?
ఐఎస్ఐ మనిషి.
ఐఎస్ఐయా?
అవును అన్నయ్య, లోపల ఐఎస్ఐ ఏజెంట్స్తో ఏదో ఇంపార్టెంట్ డీల్ మాట్లాడుతున్నాడు. అందుకే లోపలికి ఎవరిని రానివ్వద్దన్నాడు.
అరే కంగ్రాట్స్, అయితే మనం ఇంటర్నేషనల్ లెవెల్కి ఎదిగామన్నమాట.
ఇంతకీ విషయం ఏంట్రా?
ఏం నాన్న అన్నిటికీ కంగారే, కొంతసేపు అయితే చిన్న నన్ను వివరంగా చెప్తాడుగా.
సూర్య ఐపీఎస్, ఇన్నాళ్ళ నీ సిన్సియారిటీకి శ్రమకి చూసావుగా ఫలితం. బంధుప్రీతికి డ్యూటీని తార్చేవాడు, అది నీ డిపార్ట్మెంట్ నీకిచ్చిన బిరుదు. పాలు తాగి రొమ్ము గుద్దే నీచుడు, ఆప్యాయంగా పెంచిన తల్లి నీకిచ్చిన బిరుదు. శభాష్.
సూర్య, ఇప్పటికే ఎక్కువైంది, ఇంకా ఆపే.
ఎలా ఆపట్రా? బాధరా బాధ. ఎల్కేజీ చదివి చిన్నపిల్లాడు కూడా ర్యాంకు తెచ్చుకుంటే అది కన్న వాళ్ళకి అయిన వాళ్ళకి చెప్పుకుని కాంప్లిమెంట్స్ కావాలనుకుంటాడు, ఓ రికగ్నిషన్ కావాలని కోరుకుంటాడు. But nobody nobody recognise my sincerity. Yes, nobody recognised. రే, నన్ను నేను పట్టించుకోకుండా డ్యూటీకి అంకితమైనందుకు డిపార్ట్మెంట్ మొత్తం ఏకకంఠంతో నన్ను అవకాశవాది అని ముద్ర వేసినా నేను బాధపడలేదురా. ప్రాణాలకు తెగించి రాక్షసులాంటి నేరస్తులతో వైరం తెచ్చుకున్నందుకు అవినీతి పరుడని నింద వేసినా నాకు దుఃఖం రాలేదురా. కానీ కానీ తల్లిదండ్రులు పోయి అనాథలా బతుకుతున్న నన్ను పెంచి పెద్ద చేసి నాకు జీవితాన్నిచ్చిన దేవత నన్ను మమకారం లేని రాక్షసులందు చూడరా. అప్పుడు అప్పుడు పుట్టిందిరా ఈ గుడ్డెల్లో నిజమైన బాధ. కన్న తల్లిలా ఆప్యాయంగా గోరుముద్దలు తినిపిస్తూ వీరగాథలు చెప్పి నన్ను ఇంతటి వాణ్ణి చేసిన ఆ తల్లే నా మంచితనాన్ని గుర్తించినప్పుడు ఈ గుండెల్లో పుట్టిందిరా నిజమైన దుఃఖం. నా తల్లే నన్ను అర్థం చేసుకోనప్పుడు నేను ఎవరి కోసం బతకాలి? Why should I live? Why should I live? Why should I?
సూర్య, ఏంట్రా ఈ ఆవేశం? అయినా నువ్వెందుకు చావాలి?
Yes, you are right. నేనెందుకు చావాలి? Why should I die? నేనేం కాని పని చేయలేదే, నేనెప్పుడు నా డ్యూటీని మర్చిపోలేదే, నా ధర్మాన్ని ఎప్పుడు వదులుకోలేదే. Then why should I die? Yes, why should I?
Shame, it's a shame. నువ్వు చేయబోయిన పనేమిటి? ఒక మామూలు గుండాకి నీకు తేడా ఏమిటి? సరైన సమయంలో వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి సరిపోయింది. అదే నేను రావడం క్షణం ఆలస్యం అంటే ఏం జరిగేది? బాధ్యతారహితంగా చేసిన పనికి నిన్ను నువ్వు నిందించుకుంటూ మిగిలిన జీవితాన్ని ఒక హంతకుడిగా జైల్లో గడిపేవాడివి.
సూర్య, మనం కలిసిన మొదటి రోజునే నీకు చెప్పాను, మన ఆవేశం ఎదుటి వాళ్లకు మనల్ని దెబ్బకొట్టే అవకాశం ఇస్తుందని. నా మాటకు నువ్వు గౌరవం ఎక్కడిచ్చావు? నువ్వెలా రియాక్ట్ అవుతావని వాళ్ళు ఊహించారో సరిగ్గా అలాగే రియాక్ట్ అయ్యావు. వాళ్ళ అంచనాలను నిజం చేశావు. దోషుల్ని పట్టుకోవడానికి వేటగాళ్ల వలపన్నాల్సింది పోయి వాళ్ళు పన్నిన ఉచ్చులో జింక పిల్లలా ఇరుక్కోబోయావు. సూర్య, నీ శ్రేయస్సు కోరే వీళ్ల ముఖాలు ఒక్కసారి చూడు, నిరుత్సాహంతో ఎలా నీరుగారిపోయాయో. మేము నీ నుంచి ఆశించేది ఇది కాదు సూర్య. ఇప్పటికీ మించిపోయింది లేదు. ఏది సాధించాలన్నా నువ్వు ఒక్కడు చాలు. నీకు మంది మార్బలం అక్కర్లేదు. నీలో అంత శక్తి ఉంది. నీ ఆవేశానికి ఆనకట్ట కట్టు, నీ ఆలోచనకు సానబెట్టు. You can do anything. Yes, you alone can do.
<laughs> What a silly question. <laughs> Drugs లేకుండా నేను ఉండలేను. అవి నా చేతికి అందకుండా నువ్వు కాదు కదా, నిన్ను పెంచిన నా అబ్బా, ఆ అబ్బా కూడా ఆపలేడు.
సరుకు బ్రహ్మాండంగా ఉందిరా.
అమ్మో పోలీసు, అమ్మో తుపాకిరా.
ఇదేదో మొత్తం మందులా ఉందిరా.
మనకెందుకు వచ్చిన గొడవ కానీ అందులోనే పడే.
నోరు ముయ్యరా పెరికినాయాల. ఎతుక్కుంటూ వచ్చిన అదృష్టాన్ని కాదంటావా? దీన్ని చేర్చాల్సిన చోటి చేరిస్తే దెబ్బతో మన దరిద్రం అంతా వదిలిపోద్ది.
నమస్తేనా.
నువ్వా? ఏంది బే ఈ టైంకి వచ్చినావు?
बोलिए Agarwal ji. Australia two and half times, they are favourites. Pakistan five times. Okay, ten lakhs and Pakistan. जीतेगा जीतेगा, ठीक है Mister Agarwal, ten lakhs and Pakistan at five times.
హలో,
ధూల్పేట శంకర్ ఒక కిలో ఎక్కువ అడుగుతున్నాడు.
ఫోన్ వాడికి కిలో ఎక్కువ కావాలా?
నమస్తే అన్న.
ఇదేమన్నా షుగర్ అనుకున్నావా, బ్రౌన్ షుగర్ అనుకున్నావా సడన్ గా అడిగితే ఇవ్వడానికి?
కాదన్నా, సరుకు సరిపోవడం లేదు, కాస్త మెహర్బానీ చేసి.
సరే సరే, పైసలు కట్టెలు అన్నతో మాట్లాడతాను, రేపు వచ్చి తీసుకో.
అలాగే, thanks అన్నా, ఉంటానన్నా.
హలో, ఆ రెడ్డి గారు చెప్పండి.
నేను రెడ్డి. పొజిషన్ ఎలా ఉంది?
Australia two and half times, Pakistan five times.
ఏది గెలుస్తుందంట?
<laughs> Reddy గారు, ఇది క్రికెట్ అండి, ఎవరు గెలుస్తారో తెలిస్తే ఇక బెట్టింగ్స్ ఎందుకు?
సరే, పాకిస్తాన్ మీద రెండు, ఆస్ట్రేలియా మీద ఐదు.
పాకిస్తాన్ మీద రెండు లక్షలు, ఆస్ట్రేలియా మీద ఐదు లక్షలు. ఓకే.
కౌన్ రే? చిన్నానని అర్జెంటు కలవాలా?
ఎవడ్రా అది?
చాదరఘాట్ సలీమనా, నేను అర్జెంటు కలవాలంట.
సరే రమ్మను.
ఆవ్.
ఎక్కడెవరా ఇవి?
చార్మినార్ దగ్గర ఉన్న చెత్త కుండీలో ఎవడు వేసేళ్ళంట, ఆడ బెగ్గర ఒకటి తెచ్చిండన్నా.
Good stuff.
రేయ్, నువ్వు ఇక్కడికి రావటం ఎవరైనా చూసారా?
లేదన్నా. ఏ
రాస్కెల్, ఇది పోలీస్ ట్రాప్ రా.
మీలాంటి ఎలకల్ని పట్టుకోవడానికి కొండని తవ్వక్కర్లేదురా, చిన్న ఎరవేస్తే చాలు. కమాన్ ఫాస్ట్, త్వరగా పోనీ. రేయ్, చెప్పరా సురేష్ ఎక్కడ? Come on, tell me, tell me where is Suresh? చెప్పరా. చెప్పవా? ఓయ్!
Come on, tell me. చెప్పరా.
You bastard!
స్వామి, జీవితంలో నిన్నెప్పుడు నా కోసం ఏమీ కోరలేదు. నా స్నేహితుడి కోసం మొదటిసారిగా కోరుతున్నాను. ధర్మరక్షణ కోసం నువ్వు దశావతారాలు తక్కర్లేదు. ఒంటి కాలు మీద కుంటుతున్న న్యాయాన్ని నిలబెట్టడం కోసం సూర్య పడుతున్న తపనకు ఊతమియ్యి. వాడి ఉద్యోగాన్ని నిలబెట్టు, వాడి యూనిఫామ్ పోకుండా కాపాడు. లేకపోతే వాడు తట్టుకోలేడయ్యా, తట్టుకోలేడు స్వామి, తట్టుకోలేడు.
నేరస్తుల గుండెలో నిద్రపోయే పోలీసు పులి శిథిలాల్లో కూర్చొని కునుకు తీస్తోందేమిటి?
రేపు ముండమోస్తుంది కదా, అందుకేమో.
ఏంట్రా అలా చూస్తున్నావు? మొగుడు పైన ఆడది, యూనిఫామ్ పైన పోలీసోడు మా దృష్టిలో ఒకటేరా.
ఇంకా నీ పని అయిపోయినట్టే.
Is right Mister Surya, you are finish. ఊరికి వచ్చి రాగానే నా తండ్రి అంత్యక్రియలకు అడ్డుపడ్డావు. నేను బాధపడ్డాను. But at the same time నీ ధైర్యానికి ముచ్చట పడ్డాను కూడా. కొన్ని కోట్ల విలువైన వెపన్స్ ని సీజ్ చేసి నన్ను ఇబ్బంది పెట్టావు. నష్టపోయాను. కానీ వ్యాపారంలో అది సహజమే అనుకుని సరిపెట్టుకున్నాను. అలా సరిపెట్టుకోకుండా అప్పుడే నిన్ను సరిచేసుంటే ఇప్పుడు నా తమ్ముడు నాతోనే ఉండేవాడు. ఎస్, వాణ్ణి చంపి చాలా పెద్ద తప్పు చేశావు సూర్య, పెద్ద తప్పు చేశావు. ఇంకా నిన్ను క్షమించలేను. I can't spare you anymore. Uniform తీసేయండి.
No! No!
ఏంట్రా అలా చూస్తున్నావు? ఎలాగో రేపటి నుంచి యూనిఫామ్తో నీకు రుణం తీరిపోతుంది. నువ్వు ప్రాణం పోయినా భరించగలవు గాని యూనిఫామ్ పోతే సహించలేవని నాకు తెలుసు. అందుకే నువ్వంతగా ప్రేమించే నీ బ్యాడ్జెస్ అన్నీ నీతో పాటు పర్మనెంట్గా ఉండాలని ఈ ఏర్పాటు చేశాను. In fact I'm doing a great favour to you.
ఈ స్టార్స్ ఉన్నాయనే ధీమాతోనే కదరా నన్ను నా కొడుకుని ఫుట్బాల్లో ఆడుకున్నావు. అందుకే వీటిని పర్మనెంట్ గా నీ భుజాలకు పెట్టి సన్మానం చేస్తున్నాను.
సూర్య ఐపీఎస్ అని గుండెలు బాదుకుని అరిచి దమ్ముంటే ఎనీ సెంటర్ అంటూ రొమ్ము గుద్దుకునేవాడివి కదరా. అందుకే దమ్మున్న ఈ రొమ్ముకి నీ పేరుని శాశ్వతంగా తగిలించి గౌరవిస్తున్నాను.
నీతి, నిజాయితీ, చట్టం, న్యాయం అనే బూతు మాటలతో పెంచిన నీ ఛాతీకి ఈ బ్యాడ్జ్ పెట్టి సత్కరిస్తున్నాను.
ఈ మూడు సింహాల వెనుకున్న నాలుగో సింహమే పోలీస్ అనేవాడివి కదురా. అందుకే ఆ నాలుగో సింహం తలకి ఈ మూడు సింహాల్ని పర్మనెంట్ గా పెడుతున్నాను. Permit me to honour you. నేను తలచుకుంటే ఈ క్షణంలోనే నిన్ను నల్లిని నలిపినట్టు నలిపేయగలను. కానీ అలా చెయ్యను. ఎందుకో తెలుసా? డిసెంబర్ ఆరున అంటే డే ఆఫ్టర్ టుమారో ఈ స్వర్ణాంధ్రప్రదేశ్ని గడగడలాడిస్తాను, రెడ్ అలర్ట్ పెట్టిస్తాను. అది అసహాయంగా నువ్వు చూడాలి, చూశాకే చావాలి. అంతవరకు ప్రాణాలు నిలబెట్టుకో. All the best.
పోతే నేను వీటితోనే పోతాను, బతికితే వీటితోనే బతుకుతాను. ఎవరైనా వీటిని నా నుంచి వేరు చేయాలని ప్రయత్నించారో ప్రాణాలు తీస్తాను.
ఎవరు మీరు?
ధనరాజు గారు మిమ్మల్ని తీసుకురమ్మన్నారు.
ధనరాజా? ధనరాజు ఎవరు?
ఆ వివరాలు చెప్పేంత టైం లేదు. గొడవ చేయకుండా మర్యాదగా బయలుదేరు.
ఎంత ధైర్యం ఉంటే మా అమ్మ మీద చేస్తారా? అమ్మరా అమ్మా. ముందుకు రాకు అమ్మా. బతికున్న నాళ్ళు నిన్ను నాన్నను హింసించాను. ఇప్పుడు చచ్చిపోయే ముందు నీకు నిజం చెప్తానమ్మా. అమ్మా అమ్మా అమ్మా, నాన్నను చంపింది సూర్య కాదమ్మా, నేనే నేనే చంపాను. ఈ రాక్షసులతో చేయి కలిపి నాన్నని నేను చంపుకున్నానమ్మా. అమ్మా, నీ నిజమైన కొడుకు ఆ సూర్యవేనమ్మా. అన్నయ్య.